నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు అనురాధ నక్షత్రం కోసం తెలుసుకుందాం. అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు కూడా మనకి వృశ్చిక రాశిలోకి వస్తుంది. అలాగే రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరం కూడా మనకి పెద్దగా అనుకూలించలేదు అనేటువంటి మాట కూడా మనకి చాలా పూర్తి వాస్తవం. అలాగే మరి మనకి రెండు వేల ఇరవై ఐదులో కూడా మనకి ఎలా ఉండబోతుంది అనురాధ నక్షత్రం వాళ్ళకి అని మనం చాలా చక్కగా ప్రతి పాదం అంటే అనురాధ నక్షత్రంలో ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి యొక్క జీవిత విశేషాలు కూడా ప్రతి పాదంలో జన్మించిన వారికి కూడా విరివిగా ఉంటాయి. కాబట్టి ప్రతిదీ కూడా కొంచెం వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ కూడా చాలా క్షుణ్ణంగా మనకి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండిపోతుంది ఏంటి పాదాల పరంగా కూడా చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మన సబ్స్క్రైబర్స్కి కానీ చూస్తున్న వ్యూవర్స్ గారు అందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను, కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఎందుకంటే మన జీవితంలో కష్ట నష్ట బాధల్లో నుంచి మనకి ఎప్పుడూ కూడా మనకి రక్షింపబడుతుంటాము, చాలా ఇబ్బందుల్లో పడుతుంటాం. అలాంటప్పుడు మనకి ఆ శ్రీరాముడు, ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంటాడు. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ అనురాధ నక్షత్రం రెండు వేల ఇరవై ఐదులో మనం తెలుసుకునే ముందుగా లక్షణాలు అంటే సాధారణంగా ఈ అనురాధ నక్షత్రం వాళ్ళ తాలూకుది మనం కొంచెం పరిశీలనలోకి తీసుకున్నట్లయితే, ఎందుకంటే మన వాళ్ళ విషయాలు కొన్ని లక్షణాలు అనేవి పరిశీలనలోకి తీసుకున్న తర్వాత మనకి వాళ్ళ లైఫ్లో ఎలా జరగబోతుంది ఏంటనేది కూడా మనం క్షుణ్ణంగా నెమ్మదిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎంత కోపము అంటే మనం ఒక్కొక్కసారి చెప్తుంటాము అనురాధ నక్షత్రం వాళ్ళకి చాలా విపరీతమైనటువంటి కోపం వచ్చేస్తుంది. అది ఎంత కోపం వస్తుందో మరి అంత తగ్గిపోయి అంటే ఆ కోపం అనేది తగ్గిపోయి మళ్ళీ అంతే ప్రేమను చూపించేటువంటి గొప్ప మనుషులుగా కూడా మనం చూడవచ్చు. అలాగే మనసున్న మహారాజులని ఎవరంటాము, ఎందుకంటే మనకి హెల్పింగ్ నేచర్ అనేది మన జీవితంలో చాలా ముఖ్యం. ఇతరులు ఎంత ఇబ్బందుల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, మనకి కష్టం అనిపించినా సరే, మనకి ఎవరైనా సరే ఒక్కలైనా సరే జీవితంలో ఫ్రెండ్షిప్గా అవనివ్వచ్చు, ఎవరైనా తెలిసిన వారికి అవ్వచ్చు, మనకి సహాయం చేస్తే జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటాం. అలాగా అనురాధ నక్షత్రం వాళ్ళని చాలామంది గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే వీళ్ళు అనేక మందికి చాలా కష్టాల్లో ఉండేటప్పుడు సహాయం చేయడం అనేది అనురాధ నక్షత్రంలో మనం చూస్తుంటాం. కానీ ఇందులో పాజిటివ్ చెప్పాను, నెగిటివ్ కూడా ఏంటున్నదంటే వీళ్ళు ఎవరికైతే సహాయం చేస్తారో వీళ్ళు అనురాధ నక్షత్ర జాతకులు ఎవరికైతే సహాయం చేస్తారో వారు వీళ్ళని విస్మరించుట. అంటే మనం అబ్బా! ఆ పలానా వాళ్ళు మాకు చాలా కష్టాల్లో ఉండేటప్పుడు చాలా సహాయం చేశారు అని మనం చెప్పుకుంటాం. కానీ అవతల వాళ్ళు కూడా కష్టంలో ఉండేటప్పుడు మనం ఏ సహాయం చేసాము అన్నది కూడా మనం క్వెషన్ మార్క్ వేసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా నెలకొంటుంది. కానీ అనురాధ నక్షత్రం వాళ్ళకి పాపం కష్టాలు గాని వచ్చినప్పుడు ఎవ్వరూ కూడా నా అన్నవారు కూడా వాళ్ళకి దూరంగా పెట్టి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుంటాయి. ఒకసారి వీళ్ళు నవ్వుకుంటారు లోపల లోపల. అంటే ఈ నవ్వు అనేది ఎందుకు వస్తుందంటే, మనం ఇంతమందికి సహాయం చేసాము, నా వరకు వచ్చేసరికల్లా ఎవరు సహాయం చెయ్యలేదు అనేది కాకుండా మనల్ని వెటకారంగా చూడడం కానీ, మనం మనల్ని ఇంకా మనసు బాధ పెట్టే విధంగా మాట్లాడడం కానీ, అలాగే కొన్ని కొన్ని విషయాల్లోని మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలు మోసపూరితం. అంటే మన అవతల వాళ్ళని ఎంతో ఇష్టపడతాం, ఎంతో ప్రేమిస్తాం, ఎంతో అభిమానిస్తాం. కానీ అవతల వాళ్ళు మనల్ని మోసం చేయుట కూడా మన జీవితంలోని ఎక్కువగా అనురాధ నక్షత్రం వాళ్ళకి జరుగుతుంది. ఇది మనం మంచితనం అనుకోవాలో, లేదంటే మనం పిచ్చితనమే అనుకోవాలో, మన అవతల వాళ్ళని అంత ఇష్టపడడం అని అనుకోవాలో, అవతల వాళ్ళని అంత ప్రేమించామా అనేది అనుకోవాలో మనకి తెలియనటువంటి పరిస్థితి కూడా అనురాధ నక్షత్ర జాతకులది. అలాగే పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా చదువుతారు పిల్లల విషయంలో. మరీ ముఖ్యంగా యువత మై పదహారు పదిహేడు సంవత్సరాల తర్వాత ఇంకా చదువు మీద ఎక్కువగా ఆసక్తి అనేది పెరగడం, అలాగే జీవితంలో ఒక ఉన్నతటువంటి స్థాయికి రావాలి అనేటువంటి ఆతృత ఏదైతే ఉందో, అది జీవితంలో ఏదైతే సాధించాలి అనేటి ఏదైతే పట్టుదల ఏదైతే ఉందో, దానికోసం వీరు ఎంత దూరానికైనా వెళ్తారు, ఎంత కష్టమైనా పడతారు. వాళ్ళు అనుకునేది జీవితంలోని సాధించి తీరుతారు. కానీ జీవితంలో వీళ్ళు మ్యారేజ్ అవ్వచ్చు, జాబ్‌లో సెటిల్ అవ్వచ్చు, ఏవైనా సరే కొంచెం లేటుగా అయ్యే పరిస్థితి అయితే మాత్రం అనురాధ నక్షత్రంలో జరుగుతుంటాయి. అలాగే వైవాహిక జీవితంలో బాగా ఒకటి గుర్తుపెట్టుకోండి, వైవాహిక జీవితంలో మనం ఎంత కష్టపడినా మనల్ని ఆదరించేవారు తక్కువగా ఉంటారు. మన కష్టానికి ప్రతిఫలం అనేది తక్కువగా ఉంటుంది. మనం ఎంత కష్టపడినా, ఎంత అవతల వారి కోసం ఎంత ఎఫెక్ట్ పెట్టినా సరే, ఎంత ప్రేమ చూపించినా సరే, మనకి అంత ప్రేమ దక్కుతుందా అంటే మాత్రం దానికి ఒక క్వెషన్ మార్క్ వేసుకోవాల్సినటువంటి ప్రశ్న అయితే ఏర్పడుతుంది. అలాగే మనం నమ్మిన వాళ్ళ కోసం మనం నమ్మిన వాళ్ళ కోసం ఎంత దూరానికైనా వెళ్తాము. అది మన జీవితంలోని ఒక్కోసారి మనం రాంగ్ స్టెప్ వేస్తున్నామా అనేది కూడా ప్రశ్న తలెత్తే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఎవరినైనా ఒకసారి జీవితంలో గుడ్డిగా నమ్మేమంటే మాత్రం, బ్లైండ్‌గా నమ్మేము అంటే మాత్రం ఎవరు ఎన్ని చెప్పినా సరే వినిపించుకోకుండా మనం వాళ్ళతో ప్రయాణం అనేది సాగిస్తుంటాము. దీనిలో కొన్ని ఎదురు దెబ్బలు కూడా తగిలే అవకాశం ఉంటుంది. అలాగే మన జీవితంలో మన అనురాధ నక్షత్రం మన జీవితంలో మనం ఏదైనా సరే మనం అనుకునేదే జరగాలి అనేటువంటి ఒక పట్టుదల కూడా మనలో ఉంటుంది. అది ఒక్కొక్కసారి పాజిటివ్ అవ్వచ్చు, ఒక్కోసారి నెగెటివ్ అవ్వచ్చు. అది మన జీవితంలో అనేక సంఘటనలకు కూడా దారితీసేటువంటి పరిస్థితులు కూడా మనకి ఏర్పడతా ఉంటుంటాయి. అలాగే మన కుటుంబం మీద కానీ, మన పిల్లల మీద, భర్త మీద, మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి, జలసి అంటాం. ఇవి కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు మన అనురాధ నక్షత్రం వాళ్ళకి ఉంటాయి. ఎందుకంటే మన జీవితంలో మనం చాలా కష్టపడి రూపాయి రూపాయి సంపాదించుకొని మనం కొనుక్కున్న నగలవ్వచ్చు, మనం రూపాయి రూపాయి దాచుకొని కట్టుకున్నటువంటి అద్భుతమైనటువంటి ఇల్లు అవ్వచ్చు, మనం రూపాయి రూపాయి కష్టపడి సంపాదించిన డబ్బులతోటి మన పిల్లలకి ఒక కారు కానీ, ఒక బళ్ళు కానీ, మన కొంచెం ఎస్టాబ్లిష్గా అంటే మనం కొంచెం నలుగురిలో కూడా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మనం చాలా కష్టాలు పడ్డాం, కష్టపడి పైకొచ్చాం, ఎవరిని కూడా చెయ్యి చాపలేదు, ఎవరిని కూడా మోసం చేయలేదు. ప్రతీది కూడా మన తెలివితేటల మీద మన కష్టంతో సంపాదించుకున్నప్పటికీ కూడా మన స్వతహాగా కూడా మనం సంతోషంగా నలుగురికి కూడా చూపించుకోలేనటువంటి పరిస్థితి కూడా అనురాధ నక్షత్రం వాళ్ళకి జరుగుతూ ఉంటుంటుంది. అంటే మనం ఎవరిని కూడా అంటే నలుగురిలో సంఘంలో గౌరవం తెచ్చుకోవడం, నలుగురిలో ఒక మంచితనం తెచ్చుకోవడం అనేది చాలా కష్టం ఈ రోజుల్లో. కానీ అనురాధ నక్షత్రం వాళ్ళకి చాలా ఈజీతో కూడుకునేది. నలుగురితో కూడా మంచిగా మాట్లాడుతుండడం, నలుగురికి సహాయం చేయడం, కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవడం, దీనివల్ల మన కుటుంబం నలుగురిలో కూడా నోటెడ్ అవ్వడం, మన కోసం అందరూ మంచిగా మాట్లాడుకోవడం అనేది నలుగురికి నచ్చకపోవచ్చు. అది మన అనుకునేటువంటి మన బంధువులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, మన వీధిలో వాళ్ళు కావచ్చు, మన చుట్టుపక్కల మనతో ఉంటూ ఊరస ఊసరవిల్లిలాగా రంగులు మారుస్తూ మనతో ఉంటూ మన చుట్టుపక్కలే తిరుగుతూ అవకాశాన్ని బట్టి మనల్ని ఎప్పుడైనా సరే మోసం చేయడానికైనా సరే వెనుకాడనటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా కూడా మన మీద నరఘోష కూడా తగిలే అవకాశం ఉంటుంది. మనల్ని ఎప్పుడు మోసం చేద్దామా, ఎప్పుడు దొరుకుతామా, ఎప్పుడు చీటింగ్ చేద్దామా, అనేటువంటి మనుషులు ఒక పక్క. మనతో పాటే ఉండి మన ముందు ఒక మాట, వెనకాతల ఒక మాట మాట్లాడేటువంటి మనుషులు ఒక పక్క. మనతో మంచిగా తో ఉండి మన ఎదురుగా నవ్వుతూ నొసలతో ఎక్కిరించేటువంటి మనుషులు మన ముందు. అంటే ఇంతమంది మన శత్రువులు మనకు ఉన్నారా అనేటువంటి ప్రశ్న కూడా మనకి అనురాధ నక్షత్రం వాళ్ళకి, వాళ్ళకి మనం ప్రతి చెప్పక్కర్లేదు. వాళ్ళకి సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువ. ప్రతీది కూడా ఇట్టే గ్రహిస్తుంటారు. అయినప్పటికీ కూడా జీవితంలో మనం ఎవరినో ఒకరిని నమ్మాలి. ఎవరితో ఒకరితో మనం ప్రయాణం చేయాలి. మన జీవితం ఒక గమ్యస్థానానికి చేరాలంటే నలుగురితో పాటుగా నడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఇంతమంది మనకి శత్రువులు ఏర్పడడం అనేది, మన కుటుంబం భార్య, భర్తలు, పిల్లలతో కలిపి బయటకు వెళ్ళి సంతోషంగా వచ్చి ఇంటికొచ్చినప్పుడు మనకి ఏం జరిగిందో తెలియనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవ్వడం. అంటే మన కుటుంబాన్ని చూసి, మనల్ని చూసి ఏడ్చేవారు ఎక్కువ. మా దగ్గర ఏమీ లేదు, వీళ్ళ దగ్గర ఏమీ ఉండేది కాదు. అయినప్పటికీ కూడా ఇప్పుడు వీళ్ళు సంపాదించుకోవడమా, వీళ్ళంత సుఖంగా ఉండడమా, వీళ్ళంత సంతోషంగా ఉండడమా అనేటువంటి ఏడుపు ఏదైతే ఉందో చూసారా, అది ప్రపంచంలోనే చాలా పవర్‌ఫుల్ రిప అది ఆయుధం అనేదే చెప్పొచ్చు. ఎందుకంటే మనం అంత మన కడుపుతో మనం ఎంత బాధపడుతూ ఏడిస్తే అవతల వాళ్ళకి దాని తాలూకు ఎఫెక్ట్ అనేది తగులుతుంది అనుకుంటారు. మన అనురాధ నక్షత్రం వాళ్ళకి శని తాలూకా ప్రభావం మన మీద ఉన్నప్పటికీ కూడా, సూర్య భగవానుడి తాలూకా ఆశీస్సులు ఉన్నప్పటికీ కూడా మన మీద ఏదైతే స మనం అనురాధ నక్షత్రం శనిగ్రహ నక్షత్రం అని చెప్పుకుంటాం. అలాగే ఆదిదేవత సూర్యుడని చెప్పుకుంటాము. అయినప్పటికీ కూడా మన మీద ఈ జలసి అంటూ అంటే ఇతరుల తాలూకా జలసి ఏదైతే ఉందో, ఈ నరఘోష తాలూకా ప్రభావం ఏదైతే ఉందో అది మన కుటుంబం మీద కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి మనం సరదాగా కుటుంబం అంతా కలిసి ఏదైనా హోటల్‌కెళ్ళి ఒక భోజనాలు చేస్తున్నప్పుడు ఫోటోలు తీయించుకొని స్టేటస్‌లో పెట్టుకుంటే, ఇంట్లో ఏదో రకమైనటువంటి ఆ ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలకి కడుపు నొప్పి రావడం గాని, వాంతులు గాని చేయడం గాని, మన కుటుంబం అంతా బయటకెళ్ళి సరదాగా ఏదైనా టెంపుల్‌కెళ్ళో, లేదంటే సినిమాకెళ్ళో, లేదంటే బయట ఏ పార్క్‌కెళ్ళో ఫోటోలు తీసుకుని అవి ఏ స్టేటస్‌లోనో పెట్టుకుంటే, ఇంటి యజమానికి భర్తకి అనారోగ్య సమస్యలు రావడం. అలాగే భార్యకి కూడా కాళ్ళు చేతులు బ బయటికెళ్ళి ఇంటికొచ్చిన తర్వాత కాళ్ళు చేతులు పీకడం, తల తిరగడనట్టుగా ఉండడం. అంటే మన కుటుంబం మీద ఏడుపు ఏదైతే ఉందో అది కూడా చాలా ఎక్కువగా ఉండడం. అందుకే నేను చాలామంది అనురాధ నక్షత్రం వాళ్ళకి చెప్తుంటాను. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు ప్రతి మంగళవారం కూడా అభిషేకాలు చేయించుకోవడం గాని, అలాగే తమలపాకుల మీద పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాసి, ఆ తమలపాకుల్ని హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టడం గాని, చిన్న దండగా తయారు చేసి హనుమంతుని యొక్క మెడలో ధారణ వే- చేయడం గాని, అభిషేకాలు చేయించుకోవడం. అలాగే మీకు అవకాశం అంటే మీకు వచ్చినట్లయితే హనుమాన్ చాలీసా చదవడం, రాని పక్షంలో శ్రీరామ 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 శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అని చెప్పి ఆ గుళ్ళో మీరు కూర్చొని మీరు ఆ భగవంతుని యొక్క నామ జపము చేసినా కూడా మనకి అనేక రకమైనటువంటి ఈ దుష్ట శక్తుల నుంచే కాకుండా కష్ట నష్ట బాధల్లో నుంచి మన జీవితంలోని అనేక విషయాలు పెండింగ్ పడిపోతున్నాయి. మన జీవితాన్ని ఎదుగుదలకు అనేక రకమైనటువంటి సమస్యలు అడ్డంకిగా మారుతున్నాయి. ఆ సమస్యల నుంచి మనం బయటపడడానికి కూడా ఇది ఒక రకమైన అద్భుతమైనటువంటి మార్గం అనేది కూడా నేను ఇది చెప్పవచ్చండి. అలాగే మనకి రెండు వేల ఇరవై ఐదులో మనకి అనురాధ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉండిపోతుంది ఏంటి అనేది మనం చూసుకునేటప్పుడు మొదటి పాద పరంగా చూసుకుందాం. ఈ అనురాధ నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారికి కొంచెం అంటే ఈ ఇయర్ ఫస్ట్ స్టార్టింగ్లోనే చిన్న చిన్న ఇబ్బందులు, జనవరి నెలలోనే ఆర్థిక పరమైనటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కలిగినప్పటికీ, అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, స్టడీ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి జనవరి నెల నుంచి కూడా ఏప్రిల్ దాకా, అలాగే ఈ మధ్యలోనే మెయిన్స్ రాస్తున్న పిల్లలు అవ్వచ్చు, అలాగే ఎన్ఐటికి ప్రిపేర్ అవుతున్న పిల్లలు అవ్వచ్చు, అలాగే ఈ ఏప్రిల్ నెలలో ఇంటర్ కానీ డిగ్రీ ఎగ్జామ్స్ కానీ ఇవన్నీ రాస్తున్న పిల్లలకి కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశం అయితే చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే వృత్తి వ్యాపారాల్లో కూడా అధిక లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే కొంచెం అనారోగ్య చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీరు దాని నుంచి తేరుకొని, ఆధ్యాత్మికంగా మీరు తేరుకొని ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటూ, ఇటు మంచి టైం టు టైం మందులు తీసుకుంటూ కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధనలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా మీరు బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. జీవితంలో కొత్తగా మనం ఏదైనా వ్యాపారాలు మొదలు పెడదాం అనుకునేటువంటి వారికి కూడా జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అలాగే విదేశీయానం చదువుల కోసం కష్టపడుతున్నటువంటి యువతకి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు ఒక మంచి శుభ పరిణామం అనే చెప్పుకోవాలి. వాళ్ళ జీవితంలో అనుకునేటువంటి అనేక రకమైనటువంటి పనులు కూడా ముందడుగు వేసే అవకాశం ఉంది. అలాగే ఈ ఒకటో పాదంలో జన్మించి అనురాధ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి వాళ్ళు గృహము కొనుక్కునే యోగం కానీ, అలాగే స్థలం కొనుక్కునే యోగం కానీ, అలాగే బంగారం మీద పెట్టుబడులు పెట్టేది కానీ, అలాగే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి యోగం కలిసే అవకాశం అయితే ఉందండి. అలాగే అనురాధ నక్షత్రం రెండో పాదం జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే వ్యాపారాల్లో మంచి అధిక లాభాలు రావడం గాని, ఉద్యోగ అవకాశాలు రావడమే కాకుండా, ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి కూడా కొంచెం ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితుల్లోంచి బయట పడడమే కాకుండా, వాళ్ళకి ఆరోగ్యాలు కూడా చాలా చక్కగా ఉండేటట్టుగా కూడా మనకి ఈ రెండో పాదం వాళ్ళకి కనిపిస్తున్నాయి. అలాగే గత రెండు, మూడు సంవత్సరాల నుంచి కూడా మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వక కొంచెం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ఈ రెండో పాదం వారికి మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడమే కాకుండా, వాళ్ళకి ఈ ఇయర్‌లో మ్యారేజ్ కూడా అయ్యే అవకాశాలు కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ అవకాశాలు రావడం, అలాగే చదువుకునేటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి మార్కులతోటి ఎగ్జామ్స్‌లో పాస్ అవుతారు. వాళ్ళు అనుకున్నటువంటి సీట్స్ సాధించే అవకాశం కూడా చాలా చక్కగా ఉంది. అలాగే కొంచెం అనారోగ్య సమస్యలు మనకి కొంచెం ఎదురైనప్పటికీ కూడా వాటి నుంచి మీరు బయటపడగలిగే అవకాశం ఉంటుంది. అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వారికి కూడా కొంచెం రెండు వేల ఇరవై ఐదు కొంచెం రిలీఫ్ అనిపించే అవకాశం కూడా మనకి కనిపిస్తుంది. అలాగే వైవాహిక జీవితంలోని గత మూడు, నాలుగు సంవత్సరాల నుంచి బాగా డిస్టర్బెన్స్ వస్తుంది. అలాగే అది విడాకుల దాకా వెళుతుందేమో అనేటువంటి భయపడుతున్నటువంటి జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కొంచెం మనస్పర్ధలు తగ్గే అవకాశం ఉంది. అలాగే ఇంక మాకు ఈ జీవితంలో మాకు ఇంకా విడాకులే మాకు శరణ్య మార్గం, ఇంక మాకు జీవితంలో ఏది కూడా మాకు ముందడుగు వేయలేకపోతున్నాము అనుకునేటువంటి వారికి కూడా కొంచెం సఖ్యత వచ్చే అవకాశం ఉంది. అలాగే వాళ్ళు అనుకునేటువంటి ఏదైతే మేము విడిపోదాం అని భార్యాభర్తలు ఒక డిసిషన్ మీదకొచ్చి విడిపోదాం అనుకునేటువంటి వారికి కూడా వాళ్ళు అనుకునేటువంటి పనులు కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే మనకి చాలా కాలం నుంచి కూడా మనకి రావాల్సినటువంటి అమౌంట్లు అవ్వచ్చు, ఆస్తులు అవ్వచ్చు, ఏవైనా సరే గొడవల్లో పడి అవి మాకు ఎప్పుడు వస్తాయా చేతికి, మా భవిష్యత్తు ఎప్పుడు బాగుంటుంది అనుకునేటువంటి వారికి కూడా రెండు వేల ఇరవై ఐదు అయితే మాత్రం చాలా బాగుందండి. అలాగే అనురాధ నక్షత్రం మూడవ పాదంలో జన్మించినటువంటి వారికి కొన్ని విషయాల్లో మనకి ఎదురు పరాభవాలు జరిగే అవకాశం ఉంది. అలాగే మనం ఎంత మంచిగా వెళ్ళినా సరే అక్కడ మనకి చెడు జరిగే అవకాశం ఉంది. మన కోసం, మన అవతల వాళ్ళ కోసం మనం ఎంత ఇష్టపడి మన అవతల కోసం ఎంత ఎఫెక్ట్ పెట్టినా సరే మనల్ని గుర్తించకపోవడం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మన కష్టానికి తగ్గ శ్రమ, శ్రమకు తగ్గ కష్టం ఏదైతే ఉందో అది అంతగా ఫలించలేకపోవచ్చు. మనం ఎంతో కష్టపడుతుంటాం, దానికి తగ్గ ఫలితం అనేది కొంచెమే కలుగుతుంటది. దానివల్ల కొంచెం ని నిరాశ, నిస్పృహ కూడా కలుగుతుంది. కానీ మనకి ఫిబ్రవరి, మార్చ్ అంటే ఫిబ్రవరి ఎండింగ్ ఇరవై ఐదో తారీఖు నుంచి మార్చి ఒకటో తారీఖు నుంచి కూడా మనకి మూడో పాదంలో జన్మించినటువంటి వారికి వాళ్ళ పనులు చాలా పెండింగ్‌లో పడిపోయి, చాలా దీర్ఘకాలికమైనటువంటి పనులన్నీ కూడా చాలా పెండింగ్ పడిపోవాలి. చాలా విషయాలు గృహం విషయంలో అవ్వచ్చు, స్థల విషయంలో అవ్వచ్చు, వైవాహిక జీవితంలో విషయాలు అవ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, పిల్లల సెటిల్ విషయంలో అవ్వచ్చు, విదేశీ యోగం అవ్వచ్చు. ఇలా అనేక రకమైనటువంటి విషయాలు వాళ్ళు ఆలోచించుకుంటూ వారికి ఏ పని అవ్వట్లేదు అనుకునేటువంటి వారికి ఈ మార్చి ఒకటవ తారీఖు నుంచి కూడా పనులన్నీ కూడా శరవేగంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాళ్ళకి ఆర్థికంగా కూడా ఆర్థికంగా కూడా చాలా బలోపేతం అయ్యే అవకాశాలు కూడా చక్కగా కనిపిస్తున్నాయండి. అలాగే నాలుగో పాదం వ్యాపార రంగం, ఆర్థిక రంగం చాలా అద్భుతంగా ఉంటుంది నాలుగో పాదంలో జన్మించినటువంటి వారికి. ఎందుకంటే వ్యా మంచి ధనము సమా సంపాదించుకునేటువంటి యోగం ఈ నాలుగో పాదం అనురాధ నక్షత్రం వారికి రెండు వేల ఇరవై ఐదులో కలిగే అవకాశం ఉంది. వాళ్ళు అనుకునేటువంటి మంచి సైట్ కొనుక్కోగలుగుతారు, వాహనాలు కొనుక్కోగలుగుతారు, ఇంట్లో సామగ్రి కొనుక్కోగలుగుతారు, పిల్లలకి మ్యారేజ్లు జరుగుతాయి, ఎడ్యుకేషన్ పరంగా సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది, ఇతరుల శత్రువుల యొక్క బాధల నుంచి కూడా మనం బయటపడగలిగే అవకాశం ఉంది, నలుగురిలో కూడా మనం మంచిగా బ్రతికే అవకాశం ఉంది. అంటే మనం అందరూ మెచ్చుకునే విధంగా మన జీవితాన్ని ముందడుగు వేసే అవకాశం కూడా ఉంది. అలాగే నాలుగో పాదం వారు విశాఖ అనురాధ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి చాలా అద్భుతమైనటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదు అన్ని రంగాల వారికి కూడా చాలా అద్భుతంగా ఉందండి. అలాగే మనం మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం జ్యేష్ఠ కోసం, విశాఖ నక్షత్రం కోసం, అలాగే వృశ్చిక రాశి కోసం కూడా చాలా అద్భుతమైన వీడియో చేసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రతి ఒక్కరిని కూడా అడుగుతుంటాను. ఇంకా చాలా క్లుప్తంగా అంటే కొంచెం వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మళ్ళీ అనురాధ నక్షత్రం కోసం ఇంకొన్ని నెగిటివ్ విషయాలు కూడా మన జీవితంలోని మరి కొందరితోటి మనకి కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి. ఆ ఇబ్బందులు ఏంటి, వారు ఎవరు, వారితో మనకి ఎలాంటి సమస్యలు రాబోతున్నాయి, మనకి రెండు వేల ఇరవై ఐదులో అనురాధ నక్షత్రం మీద జరిగేటువంటి దాడి ఏంటి, ఇవన్నీ దాడి నుంచి ఎలా సంరక్షించుకోవాలనేటువంటి విషయాలు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో మనం రిలీజ్ చేస్తున్నాం కాబట్టి అందుకే నా ఛానల్ని ప్రతి ఒక్కరిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి, మీ దిలీప్. జై శ్రీరామ్.